కూటమితో కూడిన ఎంపీని ఎమ్మెల్యేని గెలిపించుకోవడమే లక్ష్యం. పాలకోడేరులో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల ఆత్మీయ కలయిక. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తుల వెంకట సత్యనారాయణ ఏడుకొండలు అధ్యక్షతన టీడీపీ సీనియర్ నాయకులు కునాదరాజు మురళీకృష్ణంరాజు నివాసం వద్ద గురువారం సాయంత్రం టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల ఆత్మీయ కలయిక జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కునాదరాజు మురళీకృష్ణంరాజు, కొత్తపల్లి నాగరాజు, గాదిరాజు రాంబాబు, దాట్ల రామకృష్ణంరాజు బాబు, గొట్టుముక్కల రామచంద్రరాజు, గాదిరాజు రఘువర్మ, రెడ్డి శ్రీను, చెరకనం వెంకటేశ్వర్లు, గుల్లిపల్లి సత్యనారాయణ, కడిమి సత్యనారాయణ, మోహన్ రావు, నాగిరెడ్డి చిన్న, మామిడిశెట్టి మూర్తినందన తదితర నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొత్తపల్లి నాగరాజు మాట్లాడుతూ, ఇది కేవలం కూటమితో కూడిన ఎంపీని, ఎమ్మెల్యేని భారీ మెజారిటీతో గెలిపించుకోవడం కోసమే ఈ ఆత్మీయ కలయిక అని పేర్కొన్నారు.
పాలకోడేరులో కునాదరాజు మురళీకృష్ణ గారి ఇంటికాడ ఈ ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే రోజుల్లో ఉండి ఎమ్మెల్యేగా మంత్రి రామరాజు గారిని, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నరసాపురం నుంచి కనుమూరి రఘురామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. వారిద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ఈ యొక్క ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇది వేరే వేరే కారణాలు ఏమీలో అందరూ కలిసి పనిచేసి ఇద్దరిని గెలిపించి ఈ యొక్క పాలకోడేరు మండలం అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని మీ అందరి ముందు మేము మాటిస్తున్నాం.
మన పాలకోడేరు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు. మన ఎమ్మెల్యే గారిని అఖండ విజయంతో గెలిపించాలని కోరుకున్నాం. అలాగే రఘురామకృష్ణరాజు గారిని ఎంపీగా మనం అత్యంత మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. ఈ ఆత్మీయ కలయిక అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇది నా నమస్కారాలు.
ఈరోజు మరి మురళీకృష్ణరాజు గారి ఆధ్వర్యంలో మరి చాలా చక్కగా మనందరం కూడా ఏంటి మన తెలుగుదేశం, అలాగే జనసేన, అలాగే బీజేపీ మొత్తం మూడు పార్టీలు కూడా కలిసి ఈ రోజు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. రెండోది, రేపు రాని రోజుల్లో మనందరం కూడా ఈ బీజేపీ మన మన జనసేన, టీడీపీ ఈ మూడు యొక్క కూటమిని కూడా మనందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి, మరి మనం ఎప్పటి నుంచో ఒక 20 ఏళ్ళు పట్టింది మనందరం కూడా ఆత్మీయుల్లాగా మనందరం టీడీపీ అవని, తెలుగుదేశం అవని, లేకపోతే బీజేపీ అవని, జనసేన అవని, మనందరం కూడా ఐకమత్యంగా ఉన్నాం. ఈ ఒక 20 సంవత్సరాలు బట్టి ఉన్నాం. కానీ 20 సంవత్సరాలు బట్టి కూడా మనం ఎవరైనా సరే ఎటువంటి వాళ్ళు ఎవరు వచ్చినా సరే మనం ఒక చేతనంత వరకు సాయం చేస్తున్నాం. అలాగే మన నాయకులు కూడా మనకు చేస్తున్నారు. నాయకులు చేయబట్టి మనం చేయగలుగుతున్నాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.